నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్పా పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీవతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు నమస్తే నమస్తేకా అక్కడ ప్రతి ఒక్కరి జీవితంలో వాస్తు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది అలాగే ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు కూడా అందుకే కదా పెరిగిపోయిన వస్తువులు తుప్పట్టిన వస్తువులు ఆగిపోయిన వాచ్లు ఇవన్నీ ఉండకూడదు ఎంత క్లెన్స్ క్లీన్ గా ఉందో ఇల్లు ఎంత క్లెన్స్ అయి ఉందో దాన్ని బట్టి మన జీవితం కూడా ఉంటుందని చెప్తూ ఉంటా సో న్యూమరాలజీకి వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా అనేది మీరు ఒక న్యూమరాలజిస్ట్ కాబట్టి మీరు చెప్పాలి ఏమైనా ఉందా దానికి సంబంధించి ఏమైనా చెప్తారా ప్రేక్షకులకి తప్పకుండా చెప్తాను కొన్ని కొన్ని లక్కీ ఐటమ్స్ ఉంటాయి అనమాట అంటే బర్త్ నెంబర్స్ ని తీసుకొని ఆ బర్త్ నెంబర్స్ కి లక్కీ ఐటమ్స్ అంటే బర్త్ నెంబర్ ఏ రోజు పుట్టారు అంటే ఒకటో తారీఖు ఒకటో నెంబర్ లో పుట్టిన వాళ్ళు అనుకో అది వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఇవన్నీ కూడా వన్ కిందకే వస్తాయి వన్ వన్ టెన్ అంటే వన్ ప్లస్ జీరో వన్ వస్తుంది మళ్ళీ నైన్టీన్ అంటే వన్ ప్లస్ నైన్ టెన్ వన్ వస్తుంది ట్వంటీ ఎయిట్ టూ ప్లస్ ఎయిట్ టెన్ వన్ వస్తుంది సో బర్త్ నెంబర్ వన్ అని ఉంటాం అనమాట వీళ్ళు చూడ్డానికి చాలా స్ఫురద్రుపులు ఉంటారు బాగా తెలివైన వాళ్ళు ఉంటారు వీళ్ళకి చాలా అంటే నేచర్ చాలా సహకరిస్తూ ఉంటుంది అనమాట నేచర్కి సంబంధించిన రెమెడీసే ఉంటాయి చాలా మాత్రం అలా నేచర్కి సంబంధించిన రెమెడీ అని అంటే వీళ్ళు వెదురుతో చేసిన బ్యాంబూ స్టిక్తో చేసిన ఇదేంటి ఫ్లూట్ వేణువు వెదురుతో చేసిన వెదురుతో చేసిన వేణువు తీసుకొని వచ్చి దొరుకుతాయి బ్యాంబూ స్టిక్ అన్ని వెదురుతూనే వెదురుతోనే ఉంటాయి వెదురుతో చేసిన బ్యాంబూ బాంబూది ఫ్లూట్ తీసుకొని వచ్చి ఇంటికి ఉత్తరం వైపున పెట్టాలనమాట అంటే ఉత్తరంలో మీకు ఎక్కడన్నా గనక కిటికీ ఉన్నా లేకపోతే కిటికీలో చక్కగా ఒక బాక్స్ లో పెట్టేసేయండి వేణు సరిపోతుంది అది ఎప్పుడు కూడా దుమ్ము అది పడకుండా చూసుకోవాలి అన్నమాట అది ఓకే చాలా బాగా కలిసి వస్తుంది మరి టూ అయితే నెంబర్స్ గురించి చెప్పండి అక్క టూ అండ్ త్రీ ఈ ఎపిసోడ్ లో వన్ టూ త్రీ ఈ ఎపిసోడ్ లో ఉంటే నెక్స్ట్ నెంబర్స్ నెక్స్ట్ వీడియోస్ లో చేద్దాం ఎందుకంటే టైం సరిపోతుంది టూ అయితే అయితే మీకు గవ్వలు ఉంటాయి కదా సముద్రం ఒడ్డున తెల్ల గవ్వలు దొరుకుతాయి ఆ తెల్ల గవ్వలతో కూడా బొమ్మలు తయారు చేస్తారు ఆ బొమ్మలు ఒక రెండు తీసుకొని వచ్చి వాయువ్యం వైపు పెట్టుకోవాలి వాయువ్యము అనంటే మీకు ఇటువైపు నార్త్ నార్త్ వెస్ట్ నార్త్ వెస్ట్ నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం ఓకే కరెక్ట్ గా ఈశాన్యానికి వెనకాలనుకోండి ఓకే సో అట్లా అవి పెట్టుకోవాలి బొమ్మలుగా మీకు ఎక్కడ బొమ్మలు దొరకట్లేదు అంటే గనక గవ్వలే వైట్ గవ్వలు తీసుకొని వచ్చి ఒక పేపర్ మీద రెండు అతికిస్తే చేతులు అలా చక్కగా మీరే ఊహించేసుకుని అతికించుకొని పెట్టుకోవచ్చు లేదు అంటే గవ్వల్ గా కూడా ఒక బాక్స్ లో పెట్టి పెట్టచ్చు అనమాట తెల్ల గవ్వల్ కంటే కూడా ఇట్లా తెల్ల రాచిప్ప లాగా ఉంటాయి అవి కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు చాలా బాగుంటుంది గవ్వలు పెట్టుకుంటే మంచిది తెల్ల గవ్వలు వరకు రోజుల్లో గవ్వల్ తో ఇట్లా కర్టెన్స్ లాగా వచ్చేవి గుర్తు కర్టెన్స్ లాగా వస్తాయి అట్లాంటి అట్లాంటి గవ్వలే ఒక లెవెన్ ఆర్ లేకపోతే ఈవెన్ నెంబర్ కాకుండా ఆర్డ్ నెంబర్లో నైన్ లెవెన్ అలా తెచ్చుకొని పెట్టుకుంటే పెట్టుకుంటే చాలా వాయుక్ అనమాట టూ వచ్చేసి టూ లెవెన్ అలాగే టూ జీరో అట్లాగే ట్వంటీ నైన్ వీళ్ళందరూ టూ సిరీస్ కి వస్తారు ట్వంటీ ఎయిత్ మళ్ళీ ఎయిత్ అనుకుంటారేమో అని చెప్పి టూ జీరో అని చెప్తున్నారు టూ లెవెన్ టూ జీరో ట్వంటీ నైన్ వీళ్ళందరూ టూ సిరీస్ వాళ్ళు అనమాట చంద్రుడికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఏంటంటే ఆ సముద్రపోర్డున దొరికే గవ్వలు ఉంటే మంచిది వాయువ్యంలో ఉంటే మంచిది వాయువ్యం కూడా చంద్రుడికి సంబంధించి సంబంధించింది కాబట్టి మంచిది అలా పెట్టుకుంటే వీళ్ళకి ఏంటంటే డెసిషన్ మేకింగ్ అనేది ఈజీ అవుతుంది వీళ్ళు చాలా డెసిషన్ తీసుకోవడంలో వాళ్ళకి వాళ్ళకి ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే భయపడుతూ ఉంటారు ఏమో లే ఎందుకు వచ్చిందిలే అన్నట్టుగా అనమాట అలాంటి డెసిషన్ మేకింగ్ ని పెంపొందిస్తుంది అనమాట ఇలా చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది బ్యూటిఫుల్ అండ్ వీ త్రీ త్రీ అయితే ఎవరెవరు త్రీ అండ్ ఏం చేయాల్సి ఏ వస్తుంది త్రీలో అంటే త్రీ అలాగే మళ్ళీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీ ఎయిత్ జీరో వీళ్ళ ఈ నాలుగు డేట్స్లో పుట్టిన వాళ్ళందరూ కూడా త్రీ బర్త్ నెంబర్ కిందకి వస్తుంది అనమాట వీళ్ళకి సహాయం చేయడం అనేది చాలా ఇష్టం ఒక్కొక్కసారి వ్యసనం ఎక్స్ట్రీమ్ ఒక్కొక్కసారి నాలో త్రీ తొంగి చూస్తూ ఉంటుంది ఆగ మా అలా కాదని చెప్పి మళ్ళీ నేను నన్ను నేను సర్దుకుంటూ ఉంటాను ఏదో ఒక సందర్భంలో అరే నేను వాళ్ళకి అలా ఎందుకు చేశాను అప్పుడు అనేది ఇప్పటికీ కూడా నన్ను అంటూనే ఉంటుంది ఏమో పద్మిని అలా చేసేసానని కూడా చెప్తూనే ఉంటా చూ రెండు త్రీలు మాట్లాడుకోవడం ఇది నా పరిస్థితి మా ఆనందంలో మాటిచ్చేస్తూ ఉంటాం అది చాలా తప్పు చాలా తప్పు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి మీరు చాలా సంతోషంగా ఉన్నప్పుడు మాట ఇవ్వద్దు మాట ఇవ్వద్దు దుఃఖంలో ఉన్నప్పుడు మాట అనద్దు అది అంతేనా నా అంతే కోపంలోనూ దుఃఖంలోనూ వదిలేస్తాం మాటలు బాధపడాలి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనము రుద్రాక్ష చాలా హెల్ప్ చేస్తుంది ఆ రుద్రాక్షని మూల పెట్టుకోవాలి చక్కగా ఒక కుంకుమరిణలో రుద్రాక్ష నేసేసి మూత పెట్టేసి మూల పెట్టేసేయండి ఎలాగో దేవుడు గది అక్కడే ఉంటుంది దేవుడు గది లేకపోయినా ఇంటికి మూల పెట్టాలి ఇదంతా ఇంటికి మూల నేను చెప్పేది ఇంటికి ఈశాన్యంలో మా గోడకి ఇట్లా మామూలుగా ఉంటాయి కదా ఇలా దాని ఏమంటారు కార్నర్స్ ఉంటాయి ఆ కార్నర్స్ లో పెట్టుకోవడము లేకపోతే కిటికీలో పెట్టుకోవడం చేయాలి మనకి రుద్రాక్ష అనేది చాలా ఈశ్వరానుగ్రహం అన్నమాట అందులో మీరు చూస్తే ఆ ఉత్తర దిక్కు ప్లస్ ఈశాన్యం గురువు నెంబర్స్ కి చాలా బాగా పనిచేస్తుంది మనని ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉంచుతాడు ఆయన భగవంతుడు మాత్రమే కంట్రోల్ చేయగలడు మనకున్న ఈ హెల్ప్ చేయాల్సిన వ్యసన ఇంట్లో వాళ్ళు కూడా చేయలేరు పాపం నీ ఇష్టం అంటారు ఈయన కూడా ఏమంటారు అసలు ఎందుకు ఇచ్చావు అని కూడా ఒక్కొక్కసారి క్వశ్చన్ మార్క్ వేసినా ఆయన సమాధానం ఉండదు ఎందుకంటే ఆ టైంలో ఆయన పర్మిషన్ తీసుకొని ఆయన ఒప్పించి ఇస్తూ ఉంటాను అనమాట నేను కాబట్టి మీరు కూడా ఒప్పుకున్నారు కదా అప్పుడు ఇద్దామని అనుకున్నాం కదా అని అనేడానికి అవకాశం ఉంటుంది అందుకని మనకి భగవంతుడే మనకి హెల్ప్ చేయాలి ఈశ్వరుడు మాత్రమే హెల్ప్ చేయగలుగుతాడు కాబట్టి ఖచ్చితంగా రుద్రాక్ష అనేది ఉంటుంది రుద్రాక్షలు ఖచ్చితంగా రుద్రాక్ష అనేది ఉండాలి రైట్ రుద్రాక్షల్లో రకరకాల ఏకముఖి ఏకముఖి దొరకదు అనుకోండి ఇట్లా పంచముఖి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా ఏ రుద్రాక్ష పెట్టమంటారు ఏకముఖి దొరుకుతుంది కాస్ట్లీ కాస్ట్లీ ఉంటుంది కాకపోతే నేను బావుగారికి తీసుకున్నాను తెలిసిన వాళ్ళు ఇచ్చారు కాబట్టి కొంచెం తక్కువ దొరికింది ఏదైనా మీరు వేసుకోవాలి రుద్రాక్ష అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆవు నెయ్యిలో నానపెట్టి ఉంచాలి ఒక వారం రోజులు దానికి ఒక రూల్ చెప్తారు వాళ్ళు అలా చేసిన తర్వాతనే చేయడానికి ఇవ్వాలి ఓకే ఏకముఖి మామూలుగా ఇట్లా ఎక్కువగా పంచముఖి రుద్రాక్షలు ఎక్కువగా దొరుకుతాయి విరివిగా దొరుకు తక్కువ కాస్ట్ తక్కువ మూడు వందలు వచ్చేస్తుంది రుద్రాక్ష అని చెప్పి మీకు కార్డ్ ఇచ్చిన దగ్గరే తీసుకోండి అది తీసుకొని ఒరిజినల్ తీసుకొని మీరు పెట్టుకోవచ్చు రుద్రాక్షని నీటిలో వేస్తే తెలిసిపోతుంది అని అంటారు ఈ బాధ అంతా కాకుండా మనకి ఒక వంద రూపాయలు ఎక్కువైనా కొంచెం మంచి సెంటర్స్ నుంచి తెచ్చుకోవడం బెటర్ ఐ డోంట్ ప్రిఫర్ ఇన్ ఆన్లైన్ ఆన్లైన్ ఐ డోంట్ ప్రిఫర్ మీకు తెలిసిన వాళ్ళ తరఫు నుంచి తెప్పించుకోవడం చాలా బెటర్ రైట్ అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు వన్ టూ త్రీ ఈ నంబర్స్ గురించి చెప్పేసుకున్నాం నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్ సెవెన్ థిత్ నైన్త్ అట్లా చెప్దాం అస్ ఎర్ ఎస్ పాసిబుల్ చెప్పేస్తే మీరు చేయండి మీకు ఇవాళే కోటి రూపాయలు వచ్చేస్తాయో లేకపోతే రేపటికల్లా కల్లా రెండు కోట్లు అప్పు తీరిపోతుందని నేను చెప్పను కానీ అలా ఎప్పుడు చెప్పరు కానీ మీ జీవితంలో ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోతాయి ఇప్పుడు చూడండి నెంబర్ వన్ లో ఫ్లూట్ అనుకోండి ఫ్లూట్ నెంబర్ వన్ వాళ్ళు ఏ చేస్తారు ఏ పని చేసినా మనకు చెప్పిన వాళ్ళు నెంబర్ వన్ వాళ్ళు ఎలా ఉంటారు అన్న అవి కూడా క్లియర్ అయి అలాగే రుద్రాక్ష రుద్రాక్ష ఏంటి ఈశ్వర అనుగ్రహం మీకు అందులో ఏ రుద్రాక్షకైనా కూడా గురువు అనుగ్రహిస్తాడు అని ఉంటుంది ఖచ్చితంగా కాబట్టి ఆ గురువు అనుగ్రహం రావడానికి అని చెప్పి ఈ సాన్యం మూలలో స్వామి దేనికైనా ఏ గ్రహానికైనా ఈశ్వరుడే కాబట్టి ఆయన కోసం పెట్టమన్నారు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే నమస్తే